వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ పై AP Speaker Ayyanna Patrudu తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. సభలో ఫిబ్రవరి 24న జరిగిన పరిణామాల వల్ల బాధ అనిపించిందన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు కాగితాలు చింపి పోడియంపై విసిరారని, ఇది పద్ధతి సంప్రదాయం కాదని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సంఘటన సభ్య సమాజం సిగ్గుపడేలా ఉందన్నారు. ముఖ్యమంత్రిగా పనిచేసి పార్టీ అధ్యక్షునిగా పనిచేసిన జగన్ సభ్యత మర్చిపోయి ప్రవర్తించారంటూ మండిపడ్డారు. అసెంబ్లీకి అతిథిగా వచ్చిన గవర్నర్ను అందరూ గౌరవించాలని, కానీ వైసీపీ ఎమ్మెల్యేలు కాగితాలు చింపి విసిరి అవమానించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ ఎమ్మెల్యేలను చూస్తూ జగన్ నవ్వుతూ ఇంకా ఎంకరేజ్ చేశారని విమర్శించారు. పక్కనే ఉన్న సీనియర్ నేత బొత్స సత్యనారాయణ కూడా వారికి తోడ్పాటు అందించారన్నారు.
ఏంటంటే నిన్న సభలో జరిగినట్టు సంఘటన మీ అందరూ చూశారు. నాకైతే చాలా బాధ అనిపించింది. ప్రజాస్వామ్యంలో మన రాష్ట్రంలో ఉన్నతమైన సభ ఈ సభ. ఆ సభకి ప్రసంగించడం కోసం ముఖ్య అతిథిగా గవర్నర్ గారిని అతిథిగా మనం ఆహ్వానించుకున్నాం. అతన్ని గౌరవించవలసిన బాధ్యత అందరం సభ్యులందరి మీద ఉంది, మీ అందరికీ తెలిసిన విషయమే. అటువంటి గవర్నర్ గారు ఉపన్యాసం చేస్తున్నప్పుడు నిన్న జరిగిన సంఘటన సభ్య సమాజం సిగ్గుపడవలసిన విషయం నేను భావిస్తున్నాను. నిన్న జరిగిన సంఘటన మీరు కళ్ళారా చూశారు, మీరు అందరూ కూడా, మీరే కాదు ప్రజలందరూ చూశారు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి, పార్లమెంటు మెంబర్గా కూడా పనిచేసిన వ్యక్తి సభ్యత మర్చిపోయి ఆ విధంగా ప్రవర్తిస్తే కనీసం కూర్చొని చూస్తూ నవ్వుకుంటున్నాడు తప్పించి వాళ్ళ సభ్యుల్ని కంట్రోల్ చేసే పరిస్థితి ఎక్కడ కనిపించిందండి మనకి. పైగా ఎంకరేజ్ చేస్తాడండి. ఇది సాంప్రదాయం అండి, ఇది సాంప్రదాయం అంటాడ. సాంప్రదాయం ఏంటండి ఇది? ఒక ఉన్నతమైన వ్యక్తిని అగౌరవపరిచే విధంగా ప్లే కార్డ్స్ పట్టుకొని రావడం, కాగితాలు చింపి పోడియం మీద విసిరారు. అంటే గవర్నర్ మాట్లాడుతూ ఉంటే గవర్నర్ మీద, ఇది పద్ధతి కాదు. ఈ సాంప్రదాయం అంటాడు, ఏంటి సాంప్రదాయం అని నాకు అర్థం కాదండి. ఇది పద్ధతి కాదు, ప్రజాస్వామ్యం ఇది మంచి పద్ధతి కాదు. పైగా అతనికి ఆ ఆలోచన లేకపోయినా పక్కనే ఉన్నటువంటి సీనియర్ మెంబర్ బొత్స సత్యనారాయణ గారికి కూడా ప్రోత్సహించారు. వారైనా ఇది తప్పు అని చెప్పే పరిస్థితి లేదు. ఇటువంటి సంఘటనలు రాబోయే రోజులు జరగకూడదనేది నా తాలూకు ఆలోచన విధానం.